సో కర్ణం గారు నమస్తే అమ్మ, welcome to our channel.
నమస్తే.
So ఈ రోజు చాలా విషయాలు మీతో మాట్లాడి మేము క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నా ఒక్కడికే కాదు, మన ఆడియన్స్ అందరికీ కూడా చాలా రకాల క్వశ్చన్స్.
ఉమ్, ఉమ్,
సో వాటిలో నుంచి కొన్ని టాపిక్స్ తీసుకున్నాం ఈ రోజు.
ఉమ్,
సో అట్లాంటి దానిలో ప్రజెంట్ మన, అరే మీరు స్టార్ట్ చేస్తున్నారు, ఇందాక పాట పాడుతున్నారు, సారీ బ్రేక్ చేసినాను.
అవును.
సో ప్రజెంట్ మన రూలింగ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంతో చర్చనీయాంశమైనటువంటి ఒక అంశం, సేమ్ రూలింగ్ పార్టీలో ఉండి పేరు మన ఎమ్మెల్యేగా ఉండి కూడా ఒక ఉన్నతమైన పదవిలో ఉండి ఎమ్మెల్యేగా ఉంటూ ఒక మహిళని ఫోన్ కాల్లో తరచుగా మాట్లాడుతూ మాట్లాడుతూ కొంత సన్నిహితంగా ఉన్న తర్వాత పదే పదే
ఉమ్, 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 చెప్పండి. ఉమ్, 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 ఉమ్,
వస్ రావాలి, వస్తే కొంచెం పర్సనల్గా మాట్లాడేయాలని పిలిపించి వచ్చిన తర్వాత ఆమెని అత్యాచారం అంటే బలవంతంగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే మానభంగం అనే చెప్పుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఆ మహిళ కూడా డైరెక్ట్ గా కూడా చెప్పారు చెప్పారు సో దాని గురించి మీ ఆ, విలువైన విజ్ఞానాన్ని మాతో.
చెప్తోంది. ఉమ్, ఉమ్. తప్పకుండా అండి. ఇక్కడ రూలింగ్ పార్టీయా లేదా అపోజిషన్ పార్టీనా ఇవన్నీ కాసేపు పక్కన పెట్టేస్తే, ఒక వివాహిత మహిళను ఒక వ్యక్తి బాధ్యతాయుతమైన పదవి నిర్వహిస్తున్నటువంటి రాజకీయాల్లో, క్రియాశీలక రాజకీయాల్లో ఎమ్మెల్యేగా ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నాడు ఆయన. అటువంటి వ్యక్తి ఒక వివాహిత మహిళని పరిచయస్తురాలు, ఆ పార్టీలో ఆయన్ని గెలిపించడం కోసము చాలా కృషి చేసిన వాళ్ళల్లో she one of the women. అటువంటి వ్యక్తిని ఆయన పదే పదే ఫోనుల్లో వేధిస్తూ, అర్జెంటుగా మాట్లాడాలి, ఉన్న బలంగా వస్తావా రావా అని భయంకరంగా వేధిస్తూ ఉంటే తప్పనిసరి అయ్యి ఆయన ఏం మాట్లాడతాడో ఏమిటో ఏమిటో అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అమ్మాయి చెప్పడం ఏమిటి, ఏదో హోటల్కి పిలిచారు, అక్కడ హోటల్ రూమ్లోకి వెళ్ళగానే ఆయన వెంటనే తలుపులు వేసి మానభంగం చేశాడు నన్ను అని ఆవిడ ఆరోపిస్తున్నారు.
అవును.
అయితే ఈ ఆరోపణలో నిజము ఎంత ఉంది అనేది ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం. ఏ స్త్రీ కూడా డబ్బులకు ఆశపడో, పదవులకు ఆశపడో, లేదా మరి దేనికో ప్రలోభాలకి లొంగో తనను ఒక వ్యక్తి మానభంగం చేశాడు అని నిర్లజ్జగా పది మందిలోకి వచ్చి చెప్పుకోదు బేసిక్గా. సరే, ఆవిడ అలా చెప్పడానికి ఆవిడకి సిగ్గు మానాభిమానాలు లేవు కాబట్టి ఆవిడ ఆవిడ భర్త ఇద్దరు కొల్యూడయ్యి వేరే వాళ్ళ అండదండలతోటి అట్లాగా ఇతన్ని బ్లేమ్ చేశారు అని కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ నా అభిప్రాయం ఏమిటి అంటే, అది ఈ ఆదిమూలం గారి విషయంలో మాత్రము నిజము కాదు. ఎందుకు నిజము కాదు అని స్పష్టంగా మాట్లాడవలసి వస్తుందంటే, ఆవిడ చాలా పకడ్బందీగా ఆవిడ జరిగినటువంటి అఘాయిత్యం ఒకసారి కాదు, అప్పటికే ఒక రెండు మూడు సార్లు ఆ విధంగా అతను అసభ్యంగా ప్రవర్తించాడు. అయినప్పటికీ అతను పిలిస్తే వెళ్ళడానికి సంకోచిస్తూ చివరికి భర్తకి చెప్పిందట, ఇలా ఇలా జరిగింది సంగతి అని. కుటుంబం ఉన్నా విచ్ఛిన్నం అయిపోయినా అతనికి తెలియడం ఇంపార్టెంట్, ఎందుకంటే కట్టుకున్న భర్త కాబట్టి. ఆయన ఆదుకుంటాడో లేకపోతే వదిలేస్తాడో, let him know what happened అనేది ఆవిడ భర్తకి చెప్పిందట. చెప్తే అతను సరే ఎంతటి ద్రోహానికి తలపడ్డాడు కాబట్టి తన వయసుని పదవిని అన్నిటినీ మర్చిపోయి అందులో అదే పార్టీకి సంబంధించి సేవ చేశామన్న కృతజ్ఞతను కూడా విడిచిపెట్టి ఆయన ఈ విధంగా ప్రవర్తించటం చాలా బాధాకరం. అందుకు ప్రతీకారంగా మనము ఏం చేయాలో నేను చెప్తాను, ఆ విధంగా చెయ్యి, అతను పిలిస్తే వెళ్ళు అని చెప్పి ఒక పెన్ కెమెరా ఇచ్చి పంపించి, ఈసారి అతని ప్రవర్తన ఎలా ఉన్నప్పటికీ అదంతా రికార్డు చేసి తీసుకురా, ఎందుకంటే మనం మధ్యతరగతి వాళ్ళము, నిరుపేద వర్గానికి చెందిన వాళ్ళము, మనకి ఏ విధమైన పొలిటికల్ అండదండ లేదు, ఎవరి సహాయ సహకారాలు కూడా లభించవు, అంచేత వాస్తవాలు మనం మాట్లాడినా ఎవరూ నమ్మరు కాబట్టి వాస్తవాన్ని చిత్రీకరించి చూపిస్తే అప్పుడు కనీసము రక్షణ శాఖ వాళ్ళు అంటే పోలీసు వారైనా మనకి న్యాయం చేస్తారు, చట్టం న్యాయము ఉన్నాయి మనకు, అవి మన కోసమే అని ధైర్యం చెప్పి భార్యని పంపించాడట. అప్పుడు ఆవిడ అతను పిలవగానే పట్టపగలు మధ్యాహ్నం ఒంటి గంటకు పిలిచాట. ఆ రోజు వెళ్ళిందిట. వెళ్ళి వెళ్ళగానే అతను మళ్ళీ ఇదే కార్యక్రమం మొదలుపెట్టాడు.
ఆ కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత ఆవిడ పెన్ కెమెరాలో అదంతా చిత్రీకరించి బయటకు వచ్చి, ఆ తర్వాత ఆ ఊర్లో ప్రెస్సు లేదా, ఆ ఊర్లో పోలీసులు లేరా, ఆ ఊర్లో వాళ్ళ బాధను చెప్పుకోవడానికి ఎవరూ లేరా, హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ పోలీసుల్ని అలాగే అక్కడ పోలీసుల్ని అందరినీ కూడా ఈ అంశం గురించి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది.
షూర్, చాలా ఓపెన్ గా చెప్పారు.
ఇలా జరిగింది అని చెప్పిన తర్వాత ఇంకా అక్కడి నుంచి వెంటనే అక్కడ సీఎం గారు అతనికి ఆయన నోటీస్కి వెళ్ళగానే అతన్ని సస్పెండ్ చేయడము, అయ్యా నీవు నిజాయితీ పరుడు అయితే నిరూపించుకో అని చెప్పి చెప్పడము జరిగింది. ఇప్పుడు ఆదిమూలము ఈ దుష్ట అశ్లీల కార్యక్రమము మొత్తానికి కూడా మూలకారకుడు ఆయనే. ఆ విషయము అతని అంతరాత్మకి తెలుసు. ప్రపంచానికి అతను ఒక మంచి వ్యక్తి, సౌశీల్యుడు, వయసు అయిపోయిన వాడు, ఏడు పదులు వయసు అయిన వాడు, అంచేత ఇటువంటి అశ్లీల కార్యక్రమాలకి తెగబడడు అనే గుడ్ will అతను సంపాదించుకున్నాడు సమాజంలోనూ కుటుంబంలో కూడా. కానీ ఏదో సామెత ఉందండి వెనకటికి, ముతక సామెత, సమయం సందర్భం అన్నీ కలిసి వస్తే అప్పుడు నేనేంటో చూపిస్తా అన్నట్టు వెనకటికి ఎవడో. అలాగా ఈయనకి కోతికి కొబ్బరికాయ దొరికినట్టు ఒక పదవి ఒకటి దొరికింది, అధికార మదము, అలాగే నన్ను ఎవరు ఏం చేయలేరు అనే ఒక ధీమా, ఇవన్నీ ఎప్పుడైతే ఏర్పడ్డాయో అతనిలో ఈ లోపల నిద్రాణమై ఉన్నటువంటి నీచ కోరిక పైకి వచ్చింది. వచ్చి ఈ అమ్మాయి పేదమ్మాయి కదా, ఎవరికి చెప్పుకోదులే అని అనుకుని ఉంటాడు. చెప్పినా ఎవరు పట్టించుకోరు.